Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ దోసకాయ టమాటా పప్పు. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ పై నేను అన్నీ డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు దోసకాయ ముక్కలు, అలాగే ఒక చిన్న సైజు 3 టమాటాలని వేసుకున్నాను. ఇంకా నేను దీంట్లో చింతపండు కానీ ఏమీ వేసుకోను, లాస్ట్లో నిమ్మరసం అది వేసుకుంటాను. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు, సరిపడా కారం. నేను కారం అది పప్పు ఉడికించుకుంటున్నప్పుడే వేసుకుంటాను, సాల్ట్ అయితే ఏమీ వేసుకోలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. పప్పు అది ఉడికిపోయి రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపుకు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, పెద్ద స్పూన్తో వేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. నేను వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అది వేగిపోయింది కాబట్టి ఉడికించి ఉంచుకున్న పప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అసలు నేను సాల్ట్ అది ఏమీ వేసుకోలేదు కదా, ఇప్పుడు సాల్ట్ అది వేసుకుంటాను. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం ఆల్రెడీ పప్పు ఉడికించుకుంటున్నప్పుడు వేసేసుకున్నాను కదా, ఇంకా కారం అది ఏమీ వేసుకోను. పప్పు అది ఇలా జారుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. పప్పులో కొత్తిమీర అది వేసుకుంటే ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది మీరు నాకు చెప్పండి. చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారినాక ఒక అరచక్క నిమ్మకాయ అది నిమ్మరసం అది వేసుకుంటున్నాను. చింతపండు వేసుకున్న దానికి నిమ్మరసం వేసుకున్న దానికి ఫ్లేవర్ అయితే చాలా తేడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే దోసకాయ టమాటా పప్పు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.